ఆర్ఎంపీ అండ్ పిఎంపి రాష్ట్ర అసోసియేషన్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా డాక్టర్ నారాయణ వేణుగోపాల్ నియమితులయ్యారు. మంగళవారం tenali పట్టణంలోని కృష్ణా ఇన్ ఫంక్షన్ హాల్లో జరిగిన రాష్ట్ర స్థాయి అసోసియేషన్ కార్యవర్గ సమావేశంలో వేణుగోపాల్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆర్ఎంపీ మరియు పీఎంపీ రాష్ట్ర అధ్యక్షులు రాజా సిద్ధార్థ, ప్రధాన కార్యదర్శి రామారావు ఆధ్వర్యంలో స్వర్ణ ఇన్ ఫంక్షన్ హాల్లో జరిగిన సమావేశానికి రాష్ట్రంలోని పలు ప్రాంతాలకు జరిగిన అసోసియేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు. ఆర్గనైజింగ్ సెక్రటరీగా వేణుగోపాల్ను ఏకగ్రీవంగా తీర్మానించి ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన్ను రాష్ట్ర ప్రతినిధులు, tenali డివిజన్ ప్రతినిధులు ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా వేణుగోపాల్ మాట్లాడారు. రాష్ట్రంలోని ఆర్ఎంపీలు, ఎంపీపీలకు ప్రభుత్వం గుర్తింపు వచ్చే విధంగా తన వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో tenali డివిజన్ ప్రధాన కార్యదర్శి పుల్లారావు, కోశాధికారి రంగారావు, కోటేశ్వరరావు, భాస్కర్రావు, డివిజన్ పరిధిలోని పలువురు ఆర్ఎంపీలు, పీఎంపీలు హాజరయ్యారు. వైఖానస సేవా సంఘ ప్రతినిధులు, బ్రాహ్మణ సేవా సమితి, బ్రాహ్మణ పరిషత్ వేదిక, బ్రాహ్మణ సేవా సమైక్య ఆంధ్ర ప్యారిస్, బ్రాహ్మణ ఉచిత వివాహ సమాచార కేంద్రం ప్రతినిధులు, అర్చక సమైక్య, అర్చక సేవా సంఘ తిరుమల శ్రీ వైఖానస దివ్య సిద్ధాంత వివర్ధ సభ ప్రతినిధులు వేణుగోపాల్కు అభినందన తెలిపారు.
నేను Raja Siddhartha, APMP association of Andhra Pradesh అధ్యక్షుడిగా ఉన్నాను. గత 50 సంవత్సరాలుగా మా గుర్తింపు కొరకు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా మా నాయకులందరూ విశేష కృషి జరుపుతున్నప్పటికి కూడా ఇంకా మా గుర్తింపు లభించలేదు. 429 జీవో వచ్చిన తర్వాత, ఆంధ్ర విడిపోయిన తర్వాత, 465 జీవో వచ్చిన తర్వాత కూడా మా గుర్తింపు కొనసాగలేదు. వాళ్ళ ప్రభుత్వం మా గుర్తింపుని ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఇచ్చుద్దనేటువంటి నమ్మకంతో మేము ఉన్నాం. ఆ ప్రాసెస్ అంతా జరుగుతూనే ఉంది. మీ ద్వారా నేను ఐఎంఏని కోరుకుంటుంది ఏంటంటే, దయచేసి ఈ గుర్తింపు వచ్చేదానికి మీరు అవరోధం కలిగించొద్దని చెప్పి నేను మీడియా ద్వారా మిమ్మల్ని ప్రార్థిస్తున్నా. మీకు తెలుసు ఎవరి స్థాయిలో ఎవరు ఏం చేయాలో. జాతకాలంగా చాలా కాలంగా తెలిసినటువంటి వ్యక్తి వేణుగోపాల్. వేణుగోపాల్ మాకు మంచి లీడరు. అటువంటి లీడర్ తనాన్ని ఇంకొంచెం గొప్పగా వినియోగించుకోవాలని చెప్పి ఏపీఎంపీ అసోసియేషన్ తరఫున తన్ని మా సంఘానికి ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఈరోజు నియమించడం జరిగింది. అతని సేవలు బాగా ఇస్తాడు, అందిస్తాడని నమ్మకం కూడా మాకు కలుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా నేను ప్రముఖ పాత్ర వహిస్తున్నాను. రాష్ట్ర స్థాయిలో కూడా రాబోయే రోజుల్లో ఇతని యొక్క హక్కుల్ని, ఉన్నటువంటి శక్తిని, యుక్తిని రాష్ట్ర స్థాయిలో వినియోగించుకోవడానికి కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్తూ, అందుకు వేణుగోపాల్కి భగవంతుడు సహకరించాలని, మాతో పాటు మమేకమై పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
RMP association CME programme Swarna in హోటల్లో చేయటం జరిగింది. ఇది tenali హాస్పిటల్ వారి సౌజన్యంతో జరిగింది. ఈ సిఎంఈ ప్రోగ్రాంలో ప్రథమ చికిత్స చేయుటకు ఎంతవరకు అవసరమా అనేది డాక్టర్లు చాలా చక్కగా వివరించారు. కాబట్టి వారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Andhra Pradesh medical practitioners association Tenali మా గురుతుల్యులు డాక్టర్ పి లింగారావు గారు ఈ వ్యవస్థని 1978లో స్థాపించడం జరిగింది. అక్కడి నుంచి కూడా దాదాపు 40 సంవత్సరాలుగా నేను tenali డివిజన్కి సెక్రటరీగా, ప్రెసిడెంట్గా చేశాను. ఈ రోజున మా రాష్ట్ర అధ్యక్షులు రాజా సిద్ధార్థ గారు వారి ఆదేశానుసారం ఏకగ్రీవంగా ఆర్గనైజింగ్ సెక్రటరీగా స్టేట్కి యునానిమస్గా చేయటం జరిగింది. వారికి మరి మా జనరల్ సెక్రటరీ రామారావు గారికి, మా ఇన్ఛార్జ్ ప్రెసిడెంట్ ప్రసాద్ గారికి, మరియు అన్ని డివిజన్స్ నాయకులకి, అన్ని జిల్లాల ప్రతినిధులకి, అన్ని జిల్లాల మా వైద్య మిత్రులు సోదరి సోదరిమణులందరికీ కూడా నేను ముఖ్యంగా ఈ పదవి అలంకారప్రాయం కాకుండా బాగా కృషి చేసి మరి అందరికీ ఉపయోగపడే రీతిలో నేను సేవలు అందిస్తానని చెప్పానని.
Tenali division RMP and PMP association division మా డాక్టర్ నారాయణ వేణుగోపాల్ గారు గుంటూరు జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఇచ్చినందుకు మా యొక్క tenali డివిజన్ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ యొక్క ఆర్ఎంపి వ్యవస్థకు ఆధారమైనటువంటి ఈ యొక్క యూనియన్ సంబంధంగా ఉన్నటువంటి మా వేణుగోపాల్ గారు ప్రెసిడెంట్గాను, అలాగే పుల్లారావు గారు సెక్రటరీగాను, నేను ఫైనాన్స్ సెక్రటరీగాను ఉంటూ ఈ సేవలు అందిస్తూ మా యొక్క అందరికీ ఈ రోజున గెట్ టుగెదర్ ప్రోగ్రాం ఏర్పాటు చేసేసి tenali డివిజన్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడాను మేము ఈ రోజున ఆహ్వానించి tenali హాస్పిటల్స్ తరపు నుంచి ఒక అవగాహన సదస్సు.